Good morning everybody. Stock Magic Telugu శ్రోతలకు స్వాగతం. మార్కెట్స్ చాలా స్ట్రాంగ్ గా ఈ వీక్ క్లోజ్ అవడం జరిగింది. గత 6 నెలలుగా చూసుకున్నట్లయితే ఒక బెస్ట్ వీక్ గా మార్కెట్ అనలిస్టులు చెప్తున్నారు. ఇక ఎప్పటికీ కూడా స్టిల్ ఎఫ్ఐఎస్ 4 లక్షల కాంట్రాక్ట్స్ ఇండెక్స్ ఫ్యూచర్స్ లో లాంగ్ లో ఉన్నారంటే ఇంకా మార్కెట్ లో ఎంత వాళ్ళకి ఫేవర్ గా ఉన్నారన్నది మనకి అర్థం. నిన్న కూడా నిఫ్టీ 21 పాయింట్లు పెరిగి 24,323లో క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ మాత్రం కాస్త కరెక్ట్ అయింది, 443 పాయింట్లు 52,660లో క్లోజ్ అయింది. ఇక నిఫ్టీ 50లో 34 స్టాక్స్ పాజిటివ్ గా క్లోజ్ అయితే 16 స్టాక్స్ నెగిటివ్ గా ట్రేడ్ అయినాయి. ఇక నిఫ్టీ 50లో టాప్ గెయినర్స్ గా నిన్న ONGC, Reliance, State Bank of India, Britannia, Cipla ఉంటే నిఫ్టీ 50లో టాప్ లూజర్స్ గా ఉన్న stocks HDFC bank, Titan, LTI Mindtree, Tata Steel, IndusInd bank ఉన్నాయి. మనకి ఈ 1 మంత్ లో అంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తేదీ నుంచి ఈ జూన్ 4th నుంచి జూలై 4th are 5th వరకు అంటే 1 మంత్ పీరియడ్ లో మార్కెట్ ఎలా రియాక్ట్ అయింది అనేది ఒకసారి మనం చూసినట్టయితే నిఫ్టీ 11% పెరిగింది. అలాగే బ్యాంక్ నిఫ్టీ 12% పెరిగింది. ఇక మిడ్ క్యాప్ విషయానికి వస్తే 16% పెరిగింది. స్మాల్ క్యాప్ 20% పెరిగింది. ఇక మైక్రో క్యాప్ అయితే ఒక్క నెలలో 24% పెరిగింది. అంటే ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఈ 1 మంత్ లో. ఇక సెక్టర్ వైజ్ చూసుకున్నప్పటికీ ఈ పబ్లిక్ సెక్టార్ 18% పెరిగితే IT sector 17% పెరిగింది. Realty 14%, oil and gas 14%, ఇక ప్రైవేట్ బ్యాంక్స్ కూడా 13% దాకా పెరిగినాయి. అంటే ఓవరాల్ గా ఈ మంత్ లో మార్కెట్ అనేది చాలా బుల్లిష్ గా ట్రేడ్ అయింది. ఇక HDFC BANK విషయానికి వస్తే నిఫ్టీ 50లో టాప్ లూజర్ గా నమోదైంది HDFC BANK. ఒక్క రోజులో 4.5% తగ్గిపోయింది స్టాక్. ఎందుకు ఇంతలా పడిపోయింది అంటే ఈ HDFC BANK ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో Q1 business update ఇవ్వడం జరిగింది. అది ఇన్వెస్టర్లకు గానీ అనలిస్టులకు గానీ ఆశించిన రీతిలో లేదు, వాళ్ళని నిరుత్సాహపరిచిందని చెప్పాలి. ఎందుకంటే deposits quarter on quarter 0.03% తగ్గింది. Current account and saving account deposits అయితే 5% క్వార్టర్ ఆన్ క్వార్టర్ తగ్గింది. అంటే జనరల్ గా అన్ని బ్యాంక్స్ లో, ప్రైవేట్ బ్యాంక్స్ లో HDFC BANK ని ఒక కింగ్ మేకర్ గా చూస్తారు. ఈ బ్యాంక్ రిజల్ట్స్ వస్తున్నాయి లేదా రాబోతున్నాయి, వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ అనౌన్స్ చేయబోతున్నారు అంటే ఎన్నో ఆశలు పెట్టుకుంటారు మార్కెట్ లో ఇన్వెస్టర్లు కావచ్చు లేదా అనలిస్టులు కావచ్చు. అలాంటిది గ్రోత్ లేకపోగా తగ్గటం అనేది మింగుడు పడిన విషయం వీళ్ళకి. అయితే దీంతో ఈ అనలిస్టులు కొంతమంది అయితే స్టాక్ కొనొచ్చు అని, కొంతమంది ఏమో అవుట్ పెర్ఫార్మ్ అని, కొంతమంది న్యూట్రల్ అని, ఇలా రకరకాలుగా రేటింగ్ ఇవ్వడం అనేది సహజంగా మనం చూస్తూనే ఉంటాం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అందరికంటే తక్కువ టార్గెట్ ఇచ్చింది NOMURA బ్రోకరేజ్ సంస్థ, 1660 రూపాయలు ఇచ్చింది. అంటే అక్కడ వరకు తగ్గే అవకాశం ఉంది అని. ఇక అందరికంటే ఎక్కువ ఇచ్చింది ఈ బెన్స్టన్ బ్రోకరేజ్ సంస్థ, 2100 ఇచ్చింది హైయెస్ట్. అంటే ఈ మార్కెట్ లో మాత్రం ఎక్కువ మంది అనలిస్టులు ఈ 1660 లేదా ఇంకా తక్కువ 1600 1550 వరకు తగ్గే అవకాశం ఉందనే మార్కెట్ లో ఎక్కువ మంది అనలిస్టులు చెప్తున్నమాట. నిన్నైతే స్టాక్ 4.5% తగ్గి ప్రస్తుతం 1650 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది HDFC bank.
SHILPA MEDICARE. ఈ SHILPA MEDICARE సంబంధించి ఒక మంచి పాజిటివ్ న్యూస్ ఏంటంటే, ఈ కంపెనీ కిడ్నీ వ్యాధితో బాధపడే రోగులకి ఆ ప్రాబ్లం క్యూర్ అవడం కోసం లేదా ఉపశమనం కోసం ఉపయోగపడే టాబ్లెట్స్, OLC tablets, దానికి కావాల్సిన ఏపీఐ అంటే యాక్టివ్ ఫార్మా ఇంగ్రీడియంట్. ఒక టాబ్లెట్స్ తయారు చేయాలంటే దానికి ఉన్న బేస్ తయారు చేస్తారు కదా పౌడర్, దాన్ని ఏపీఐ అంటారు, యాక్టివ్ ఫార్మా ఇంగ్రీడియంట్. అయితే ఆ టాబ్లెట్లు అంటే OLC tablets సంబంధించి, OLC అంటే ఆక్సీ లాంథనమ్ కార్బోనేట్ టాబ్లెట్స్ ని తయారు చేయడానికి ఉపయోగపడే ఏపీఐని తయారు చేసే విధానంలో వాళ్ళ యొక్క క్లినికల్ ట్రయల్స్ సక్సెస్ఫుల్ గా రావడంతో వీళ్ళకి వెండర్స్, కొనేవాళ్ళు, ఆర్డర్స్ అన్ని సిద్ధమవుతున్నాయి. ప్రత్యేకించి UNICYCIVE అనే కంపెనీ ఆల్రెడీ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. లాంగ్ రన్ లో ఎక్కువ కాలం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి రెగ్యులర్ గా వాళ్ళకి సప్లై చేసే విధంగా కూడా వాళ్ళతో అగ్రిమెంట్ కుదుర్చుకుంది SHILPA MEDICARE. వీళ్ళకి జూన్ 30, 2005 నాటికి ఆర్డర్ సప్లై చేయాల్సి ఉంది. ఆల్రెడీ ఆర్డర్ కూడా రావడం జరిగింది. అది కూడా మంచిగా రెగ్యులర్ గా సప్లై చేసే ఆర్డర్ రావడం. అంతేకాకుండా ఇక 2026లో ఇక ప్రపంచవ్యాప్తంగా చాలా కంపెనీలకి ఇక సప్లై చేసే విధంగా SHILPA MEDICARE అనేది సిద్ధమవుతుంది. ఇక దీనికి సంబంధించి ఇక కంపెనీ యొక్క లేటెస్ట్ డెవలప్మెంట్స్ సంబంధించి ఇన్వెస్టర్ల కాన్ఫరెన్స్ మీటింగ్ జూలై 8వ తేదీ అంటే రేపు లేదు ఎల్లుండి మండే పెట్టబోతుంది కంపెనీ. అప్పుడు మరికొన్ని విషయాలు మనకి వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో నిన్నే SHILPA MEDICARE అనేది చాలా పాజిటివ్ గా అంటే 17% స్టాక్ పెరిగి 654 రూపాయలకి చేరుకుంది SHILPA MEDICARE. ఇక BAJAJ AUTO two wheeler segment లో ఒక లీడింగ్ కంపెనీగా చెప్పుకోవచ్చు BAJAJ AUTO. అయితే ఈ కంపెనీ గతంలో చాలా సార్లు చెప్పింది, మేము CNGతో రన్ అయ్యే బైక్ ని తయారు చేయబోతున్నాం, దాని గురించి R&D team అహర్నిశలు కృషి చేస్తోంది, త్వరలో ఆ బైక్ ని లాంచ్ చేస్తామని చెప్పి గతంలో కంపెనీ చాలా సార్లు అనౌన్స్ చేసింది. అయితే ఇప్పుడు ప్రాక్టికల్ గా దాన్ని సక్సెస్ఫుల్ గా తయారు చేసి కమర్షియల్ గా లాంచ్ చేసే స్థాయికి చేరుకుంది. అయితే ఈ CNG bike అనేది ప్రపంచంలో 1st CNG bike గా కంపెనీ చెప్తోంది. 2 లీటర్స్ CNG capacity ఉన్న సిలిండర్, 2 లీటర్స్ పెట్రోల్ ట్యాంక్ తో కలిపి ఉన్న ఈ బైక్ దాదాపు 330 కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే విధంగా డిజైన్ చేశామని చెప్పి కంపెనీ అప్డేట్ చేస్తుంది. ఈ బైక్ కి బ్రాండ్ నేమ్ గా FREEDOM 125 అనే నేమ్ ని ఫిక్స్ చేశారు. అయితే కస్టమర్స్ కూడా బర్డెన్ కాకుండా ఉండే విధంగా ₹1,00,000 లోపే ఈ బైక్ ని మేము ఎక్స్ షోరూమ్ ప్రైస్ 95,000 వచ్చే విధంగా మేము తయారు చేయగలిగామని చెప్పి కంపెనీ అప్డేట్ చేస్తుంది. కస్టమర్ల కోసం ఎక్కువ కాస్ట్ కాకుండా రీజనబుల్ కాస్ట్ లో వెహికల్ తయారు చేయాలి అనే మా ఇంటెన్షన్ ని సక్సెస్ఫుల్ గా మేము నెరవేర్చాము. మాతో పాటు ప్రభుత్వం కూడా ఈ ఫ్లెక్సీ ఫ్యూయల్ బైక్స్ కి సపోర్ట్ ఇవ్వాలి అన్నట్టుగా కంపెనీ ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసింది. ఎందుకంటే ప్రజెంట్ టూ వీలర్ బైక్స్ కి 28% GST అమల్లో ఉంటే దాన్ని 12% కి తగ్గించాలని చెప్పి కస్టమర్ల తరపున ప్రభుత్వాన్ని కూడా కోరుతోంది BAJAJ AUTO. ఈ వెహికల్ లాంచ్ సందర్భంగా కంపెనీ మరొక విషయం చెప్తూ ఉంది. మా ప్రధాన కాంపిటీషన్ హీరో మోటో కార్ప్ అని చెప్పి బాహాటంగానే చెప్తుంది. ఈ బైక్ సెగ్మెంట్ లో 70% ఆఫ్ the market share కొల్లగొట్టాలి అన్నదే మా ధ్యేయం అని కూడా బాహాటంగానే చెప్తుంది BAJAJ AUTO. ఇక కంపెనీ షేర్ విషయానికి వస్తే నిన్న 2% పెరిగి 9,634లో క్లోజ్ అయింది BAJAJ AUTO.
ఇక సాఫ్ట్వేర్ దిగ్గజం WIPRO విషయానికి వస్తే సిఎల్ఎస్ఏ బ్రోకరేజ్ సంస్థ ఉన్నటువంటి అమాంతంగా కంపెనీకి డబుల్ అప్గ్రేడేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో అండర్ పెర్ఫామ్ రేటింగ్ ఇచ్చిన కంపెనీ ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ స్టేబుల్ గానీ లేదా న్యూట్రల్ గానీ ఇవ్వకుండా ఏకంగా ఒకేసారి అవుట్ పెర్ఫామ్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. గతంలో 430 రూపాయలు టార్గెట్ గా ఫిక్స్ చేసిన సిఎల్ఎస్ఏ బ్రోకరేజ్ సంస్థ ఇప్పుడు 607 రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందని టార్గెట్ గా ఫిక్స్ చేసింది సిఎల్ఎస్ఏ. దీంతో WIPRO షేర్ నిన్న 1% అయితే పెరిగింది. 535 రూపాయల్లో క్లోజ్ అయింది WIPRO. ఇక ఇండియా వరల్డ్ కప్ గెలిస్తే మార్కెట్ కి దీనికి లింక్ ఏంటి అన్నది మనకు ఆశ్చర్యం ఉండొచ్చు. మార్కెట్ లో అనలిస్టులు ఒక సెంటిమెంట్ ని వెలిబుచ్చుతున్నారు. ఎందుకంటే మార్కెట్ అనేది ఎక్కువగా సెంటిమెంట్ ని నమ్ముతుంటారు. ఎందుకంటే ఈ ఎలక్షన్ జరిగిన తర్వాత ఎలా జరిగింది, లేకపోతే పలానా ఉపద్రవం వచ్చిన తర్వాత మార్కెట్ ఎలా రియాక్ట్ అయిందని చెప్పి చరిత్రని నెమరు వేసుకుంటూ ఉంటారు మార్కెట్ లో. అలాగే గతంలో వరల్డ్ కప్ గెలిచినప్పుడు భారతదేశం మన యొక్క ఇండియన్ స్టాక్ మార్కెట్ ఎలా రియాక్ట్ అయింది అనేది ఒకసారి చూసినట్టయితే 2007లో T20 world cup గెలిచినప్పుడు ఆ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత 3 నెలలుగా మార్కెట్ చూసినట్టయితే నిఫ్టీ 21% పెరగటం, సెన్సెక్స్ 18% పెరగడం జరిగింది. ఆ తర్వాత ఓవరాల్ గా 6 మంత్స్ కి కంపేర్ చేసుకున్నట్టయితే 6.5% నిఫ్టీ తగ్గటం, అలాగే సెన్సెక్స్ 9% తగ్గడం జరిగింది. అలాగే ఓవరాల్ 12 మంత్స్ అంటే 1 ఇయర్ కి కంపేర్ చేసుకున్నట్లయితే నిఫ్టీ 15% తగ్గటం, సెన్సెక్స్ 18% తగ్గడం జరిగింది. అంటే వరల్డ్ కప్ వచ్చిన తర్వాత 2007లో 1 ఇయర్ గా కంపేర్ చేసుకుంటే మార్కెట్ అనేది భారీగా తగ్గింది అన్నది ఇక్కడ చెప్పదలుచుకున్నారు. ఇక తర్వాత 2011లో వరల్డ్ కప్ గెలిచింది. అప్పుడు ఏం జరిగింది? అప్పుడు వరల్డ్ కప్ గెలిచిన తర్వాత 3 నెలల కాలం చూసుకున్నట్లయితే 3.5% మార్కెట్ డౌన్ అయితే, 6 నెలల తర్వాత చూసుకుంటే 15% తగ్గింది, 12 మంత్స్ తర్వాత చూసుకుంటే 10% తగ్గింది. అంటే 2011లో కూడా వరల్డ్ కప్ గెలిచిన తర్వాత మార్కెట్ అనేది ఒక సంవత్సరం మనం కంపేర్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మార్కెట్ డౌన్ లోనే ఉంది అనేది వాడు చెప్తున్నమాట. మరి ఇప్పుడు 2024లో T20 world cup గెలుచుకుంది భారతదేశం. మరి నెక్స్ట్ ఏంటి, తగ్గబోతుందా లేదు అటువంటి సెంటిమెంట్ రిపీట్ కాదు అనేది జరగబోతుందా అనేది వేచి చూడాల్సిన విషయం. ఇది ఒక ఇంట్రెస్టింగ్ అనాలిసిస్ లాగా మనం అబ్జర్వ్ చేయాల్సిన విషయంగా చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కంపెనీ RAYMOND విషయానికి వస్తే RAYMOND అనేది ఫ్యాబ్రిక్ మ్యానుఫ్యాక్చర్ కంపెనీ, ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే RAYMOND లో రియాలిటీ విభాగం అనేది సమర్థవంతంగా సక్సెస్ఫుల్ గా పనిచేస్తున్న విభాగం, లాభాలు కూడా అద్భుతంగా గడిస్తున్న కంపెనీ RAYMOND లో రియాలిటీ విభాగం. అయితే ఈ యొక్క రియాలిటీ విభాగాన్ని సపరేట్ ఎంటిటీగా, సపరేట్ కంపెనీగా విడదీయాలి, డీమెర్జర్ చేయాలని చెప్పి కంపెనీ బోర్డు నిర్ణయించింది. దీంతో ఒక్కసారిగా కంపెనీ షేర్ ధర లైఫ్ టైం హైని టచ్ చేసింది. అంటే 3,484 రూపాయలు టచ్ చేసింది. ఏకంగా నిన్న ఒక్కరోజే స్టాకు 19% దాకా పెరగడం జరిగింది. ప్రస్తుతం 3,233 రూపాయల్లో ట్రేడ్ అవుతుంది RAYMOND. ఇక IROCN INTERNATIONAL, ఈ కంపెనీ RVNL నుంచి ఒక అద్భుతమైన ఆర్డర్ని సంపాదించింది. 751 కోట్ల విలువ గల ఆర్డర్ని సంపాదించింది IROCN INTERNATIONAL. ఈ RVNL ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే ఉత్తరాఖండ్ లో రిషికేశ్ నుంచి కరణ్ ప్రయాగ్ వరకు 125 కిలోమీటర్లు బ్రాడ్ గేజ్ లైన్ ని ఏర్పాటు చేసేందుకు ఈ ఆర్డర్ వచ్చినట్టుగా IROCN INTERNATIONAL update చేస్తూ ఉంది. దీంతో నిన్న స్టాక్ 1 మంత్ హైకి చేరుకుంది. 12% స్టాక్ పెరిగి 308 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది IROCN INTERNATIONAL.
ఇక ఈ RVNL ఏదైతే ఇరకానికి ఆర్డర్ ఇచ్చిందో ఆ కంపెనీ గురించి చూసుకున్నట్టయితే దానికి సంబంధించి కూడా చాలా భారీ గుడ్ న్యూస్ ఏంటంటే రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ RVNL ఈ కంపెనీ ఢిల్లీ మెట్రోతో ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎటువంటి వర్క్స్ చేపట్టాలి, ఎటువంటి ప్రాజెక్ట్స్ చేపట్టబోతున్నాం, ఎటువంటి వర్క్స్ చేయాల్సి వస్తుంది అన్న దాని గురించి వీళ్ళిద్దరూ ఒక భాగస్వామ్య ఒప్పందం భవిష్యత్తు ప్రాజెక్టుల కోసం చేసుకోవడం జరిగింది. దాంతో కంపెనీకి రాబోయే రోజుల్లో రెగ్యులర్ గా వర్క్స్ రాబోతున్నాయి అన్న న్యూస్ తో నిన్న ఒక్కరోజు 19% దాకా స్టాక్ పెరిగింది. 492 రూపాయలకి చేరుకుంది RVNL. ఇక పంజాబ్ నేషనల్ బ్యాంక్, ఈ బ్యాంక్ విషయానికి వస్తే Reserve Bank of India Punjab National Bank మీద కొరడా జులిపించింది. ఎందుకంటే చాలా బ్యాంకులకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలాసార్లు చెప్తూనే ఉంది, కేవైసీ అనేది అప్డేషన్ ప్రాపర్ గా చేయండి, అది కానీ లేకపోతే చాలా బ్యాంకులకి పెనాల్టీ విధించడం కూడా మనం గతంలో చూసాం. ఇప్పుడు కూడా ఈ బ్యాంక్ విషయంలో ఈ loans and KYC rules proper గా ఫాలో కానందుకు 1,31,00,000 జరిమానా విధించింది. ముఖ్యంగా పర్టికులర్ గా ఆర్బీఐ చెప్తుంది ఏంటంటే రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన కార్పొరేషన్స్ సంబంధించి రీఫండ్లు, సబ్సిడీలు, రీయింబర్స్మెంట్ సంబంధించి కస్టమర్స్ సంబంధించిన ఎటువంటి డేటా వీళ్ళు ప్రిజర్వ్ చేయడంలో ఫెయిల్ అయింది బ్యాంకు అన్న ఉద్దేశంతో ఈ జరిమానా విధించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం 123 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది పంజాబ్ నేషనల్ బ్యాంక్. ఇవండి ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.